వరలక్ష్మి అయితే ధరని తన భుజం మీద వేసుకుని నెమ్మదిగా నడు నెమ్మదిగా నడు అంటూ ఈడ్చుకుని వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమైంది అని చెప్పి నందిని అడిగితే ఆ మాటలకు ధర తాగేసి రోడ్డు మీద పడిపోయింది, అందుకే తీసుకుని వచ్చానని చెప్పి అంటుంది. ఆ మాటలకు వేదవతి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వరలక్ష్మి అయితే ధరని తన బెడ్రూమ్లోనికి తీసుకుని వెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టేసి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ధర అయితే ఇలా తలవరిస్తూ ఉంటుంది. విష్ణు విష్ణు నువ్వంటే నాకు చాలా ఇష్టం విష్ణు, నా ప్రేమను అర్థం చేసుకో విష్ణు, నువ్వు నాకు ఎంత ఇష్టం అంటే వరలక్ష్మి బిడ్డని పురుట్లోనే నేను తీసుకుని వెళ్ళి అనాథాశ్రమంలో వదిలేశాను. వరలక్ష్మి తన బిడ్డ చనిపోయింది అనుకుంటుంది, అందుకే నువ్వు నాకు దగ్గర అవ్వాలని చెప్పి నేను ఇదంతా చేశానని చెప్పి అనేస్తుంది. ఆ మాటలు విన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ధర ఏం మాట్లాడుతుంది అని చెప్పి అలా అక్కడే ఉండిపోతుంది. అవును విష్ణు, వరలక్ష్మి బిడ్డను నేను పురిట్లోనే అనాథాశ్రమంలో వదిలేశాను, వరలక్ష్మి తన బిడ్డ చనిపోయింది అనుకొని ఏడ్చేసి వదిలేసింది అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe.